ఆ భగవంతుడు పాదాలు పట్టుకున్న భక్తుడికి ఏదైనా కష్టం వస్తే సాక్షాత్తు ఆ భగవంతుడే వచ్చి కాపాడుతాడు అనడానికి ఈ కథే ఒక గొప్ప ఉదాహరణ. సేనానవి అనే అతను రాజుగారికి ఆస్థాన క్షురకుడు. అతడు మహావిష్ణువుకి గొప్ప భక్తుడు. ప్రతి దినము అతడు రాజుగారి ప్రాసాదానికి వెళ్లే ముందు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించేవాడు. ఒకరోజు ఉదయం పూజలో నిమగ్నుడై సమయం దాటిపోవడం అతడు గుర్తించలేదు. అతని భార్య రాజుగారి కోపానికి తన భర్త గురి అవుతాడేమో అని భయపడుతోంది. ఇంతలో రాజప్రసాదం నుండి సేవకుడు రానే వచ్చాడు. సేనాని భార్య, అయ్యా, ఆయన పూజలో ఉన్నాడు, పూజ ముగియగానే వెంటనే వచ్చేస్తాడు అని సమాధానం చెప్పింది. అది విన్న సేవకుడు, అమ్మా, రాజుగారు అతనిని తక్షణం తీసుకుని రమ్మని ఆజ్ఞ విధించాడు, అతడు లేకుండా నేను వెళ్ళకూడదు అని బదులు చెప్పాడు. సేనాని భార్య భయపడుతూనే, నన్ను క్షమించండి, నేను ఆయన పూజలో ఉండగా కదిలించలేను అని బదులు చెప్పింది. సేవకుడు రాజుగారిని కలిసి జరిగినదంతా చెప్పాడు. రాజు చాలా కోపంతో ఒక మంత్రిని పిలిచి అతన్ని బంధించి తీసుకురండి అని చెప్పాడు. మంత్రి బయలుదేరే సమయానికి సేనాని తన సంచితో రావడం జరిగింది. మంత్రి అతన్ని బంధించి రాజు సన్నిధికి తీసుకువచ్చాడు. సేనాని చూసిన రాజు అతని మీద కోపంతో అరిచాడు. రాజు అతన్ని బంధ విముక్తిని చేయించి సేనానితో అతను క్షవరం మర్దన చేయించుకున్నారు. రాజుగారికి అపూర్వమైన ఆనందం కలిగింది. ఆయన దృష్టి మర్దనాకు ఉపయోగించిన నూనె సీసాపై పడింది. సేనాని ప్రతిబింబం బదులుగా మహావిష్ణువు ప్రతిబింబం మంగళవాడి పనిచేస్తున్న కత్తిలో కనిపించింది. రాజుగారు సేనాని ఇలా అడిగాడు, సేనాని, నీ పట్ల నాకు చాలా ఇష్టం ఏర్పడింది, నీవు రాజప్రాసాదంలోనే ఉండిపోకూడదా అని అడిగాడు. క్షురకుడు రాజుగారి సూచనను సున్నితంగా తిరస్కరిస్తూ, మహారాజా, నేను ఇక్కడే నిలిచిపోతే ఇతర చోట్ల నా పని నిలిచిపోతుంది. నేను ఎలాగూ మీరు ఎప్పుడు రమ్మని కోరితే అప్పుడు రావాల్సిన వాణ్ణే కదా అని అన్నాడు. రాజుగారు అతనికి ఒక సంచి నిండా బంగారు నాణేలు నింపి ఇచ్చి తాను స్నానం చేసి వచ్చేదాకా అక్కడే ఉండమని ఆదేశించాడు. సైనికుని వెంట వచ్చి రాజుగారికి క్షురకర్మ చేసింది సేనాని రూపంలో విచ్చేసిన మహావిష్ణువు. ఇంటి వద్ద సేనాని మహావిష్ణువును పూజిస్తూ ధ్యానంలో ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు రహస్యంగా వచ్చి బంగారు నాణాల సంచిని సేనాని ఇంటి దగ్గర వదిలి వెళ్ళాడు. రాజు స్నానం చేసి తిరిగి రాగా అక్కడ సేనాని లేకపోవడం గమనించాడు. రాజు తిరిగి సేనాని ఇంటికి ఒక సైనికుడిని పంపి అతను తీసుకురమ్మన్నాడు. సేనానవి భార్య సైనికుడు మరలా వచ్చాడని భయపడుతోంది. ఇంతలో పూజ ముగించుకున్న సేనానవికి భార్య ఇప్పటికే మీకోసం రాజుగారు ఇద్దరు సైనికుల్ని 2 సార్లు పంపించారని, తక్షణం బయలుదేరమని తన భర్తను హెచ్చరించింది. సేనానవి రాజప్రసాదానికి కంగారుగా వచ్చాడు. రాజుగారు పరుగు పరుగున ఎదురు వచ్చి అతన్ని ఆలింగనం చేసుకున్నాడు. రాజు వానితో, నేను స్నానం చేసి వచ్చేదాకా నిన్ను ఉండమన్నాను కదా, ఎందుకు వెళ్ళిపోయావు? నేను నీ నూనె సీసాలో మరోసారి మహావిష్ణువు ప్రతిబింబం చూడాలనుకుంటున్నాను. సేనానవికి రాజుగారు ఏమంటున్నారో అర్థం కాలేదు. అతడు, ఓ మహారాజా, నేను ఇప్పుడే మీ సుముఖానికి వస్తున్నాను. ఇంతవరకు నేను నా ఇంటిలో ధ్యానంలోనే ఉన్నాను. రాజు ఆశ్చర్యపోతూ, అయితే నాకు ఇంతవరకు క్షురకర్మ మర్దన చేసినది ఎవరు అని ప్రశ్నించాడు. సేనానవి గుర్తించాడు, శ్రీ మహావిష్ణువే తన రూపంలో ఇదంతా చేశాడని. అతడు రాజుగారితో, మీరు నాకంటే చాలా అదృష్టవంతులు, మీకు భగవంతుని దర్శనం లభించింది, ఆయన సేవలు కూడా అందుకున్నారు. నన్ను మీ కోపం నుంచి రక్షించడానికే ఆఖరికి సేవకుడుగా వచ్చి సేవ చేసింది సాక్షాత్తు ఆ భగవంతుడే అని చెప్పాడు.